పేరన్నా?
రవి యాదవ్. రవి యాదవ్.
రవి యాదవ్ అన్న. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ప్రస్తుతం మనం మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నాం కదా, ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
వెంకటరామరెడ్డి గెలుస్తాడు.
ఏ party?
TRS party.
ఇప్పుడు ఇప్పుడు BRS ఇక్కడ లేదు, తెలంగాణలో లేదు.
TRS party.
మన సెంట్రల్లో కూడా వాళ్ళు 1-2తో గెలిచినా ఏం చేసేది లేదు.
ఏం చేసేది లేదు.
కాంగ్రెస్ bjp ఏమంటుందంటే ఈడా లేదు ఆడా లేదు, గెలిచి ఏం చేస్తారు మీరు అనేది వాళ్ళ వర్షను.
కానీ కాంగ్రెస్ వాళ్ళు అంటే ఇప్పుడు అన్ని అభివృద్ధిలో చేస్తామని చెప్పిన వాళ్ళు ఏది కూడా నెరవేర్చలే కదా వీళ్ళు, ఒక్కడు కూడా అమలు పరచలే. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచినీళ్ళ కాడికి ప్రతి ఒక్క వస్తువు ఇంటికి వచ్చి చేరినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 3 నెలల్లో చేస్తారు, ఏమన్నా చేసిరా? ఏం చేయలే, ఏం చేయలే, ఏం చేయలే, ఏం వాటర్ కూడా వస్తలేవు, కరెంట్ సరిగా ఉంటలే, పొలాలు ఎండిపోతున్నాయి.
కాంగ్రెస్ అసలు డెవలప్ ఏమి? ఓకే, సో మరి ఎవరు గెలిస్తే బాగుంటుంది ఇక్కడ?
వెంకటరామరెడ్డి గెలిస్తేనే బాగుంటుంది. టీఆర్ఎస్
వెంకటరామరెడ్డికి దాదాపుగా ఒక ఎకరం 100 కోట్లు పెట్టి కొనే అంత డబ్బులు ఉన్నాయి. ఆల్రెడీ బాగా డబ్బులు సంపాదించండు ప్రజల సొమ్ము. సో ఆయన అవినీతి పరుడు అనేది ప్రతిపక్షాల విమర్శ కదా.
విమర్శ చేస్తారు, మస్తు చేస్తారు, చేయరా విమర్శ మస్తు చేస్తారు. కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు, bjp వాళ్ళు చేస్తారు. ఆయన అభివృద్ధి చేస్తాను రెడీ ఉండి 100 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి చేస్తా అని చెప్తున్నాడు.
ఎక్కడి నుంచి చేస్తాడు ఆ 100 కోట్లు?
ఆయన దగ్గర కంపెనీలు ఉన్నాయంట. వెంకటరామరెడ్డి ఒక కలెక్టర్ చేసిన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి పిల్లలు కూడా గెలిస్తే భవిష్యత్తు బాగుంటుందని ఆలోచన.
ఎందుకు అంత డబ్బులు యాంచి వచ్చినాయంటావు వందల కోట్లు?
అది ఎక్కడి నుంచి వచ్చి ఆయన భగవంతునికి ఎరక, మనకేం ఎరక, కానీ అది మనకేం తెలుసు. కానీ ఆయన ఎట్లకైనా సంపాదించిండో కానీ ప్రజలకైతే పెడతాం రెడీ ఉండు ఆయన.
ఏమి ఇంతమందికి ఏం పెట్టిండు?
ఇంతమూలు ఏమంటే కలెక్టర్ చేసిండు, ఆయన సంగారెడ్డి చేసిండు, మెదక్ చేసిండు, సిద్దిపేట చేసిండు. కాబట్టి ఆయన అందరు తెలిసిన మనిషి కాబట్టి ఆయనకే చేస్తామని అనుకుంటారు ప్రజలు కూడా. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు, కరెంటు లేదు సరిగా ఊర్లో కరెంటు నిరగరందరూ దుబ్బాకలో ఓడిపోయా, మళ్ళీ వచ్చేటలు వాడు ఎంపీ చేస్తాడు 3 సార్లు గెలిచాడు.
మరి అట్లంటే bjp కూడా ఉంది ఇక్కడ, రఘునందనరావు కూడా. మరి kcr కూడా గజ్వేల్ మన కామారెడ్డి కామారెడ్డిలో కూడా kcr ఓడిపోయిందిగా.
kcr అని కామారెడ్డి 2 చోట్ల పెడతాకలా అక్కడిక్కడ ప్రజలు వీళ్ళకు కుటుంబం పాలన చేస్తారు అని ప్రజలు తిరిగేసి
ఓటమి గెలుపు అనేది సహజం. నీకు kishanreddy ఓడిపోతే సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు. గతంలో ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది ఇదే మెదక్ అనుకుంటా కదా. సారీ మెదక్ నుంచి కాదు ఆమె ఓడిపోయింది, ఇక్కడి నుంచి కూడా పోటీ చేసింది, వేరే కాడ ఓడిపోయింది.
మెదక్ నుంచి పార్లమెంట్ గెలిచాడు.
సో గెలుపు ఓటమి సహజమే కదా. కానీ వెంకట్రామరెడ్డి ఒక్కడు గెలిచి ఏం చేస్తాడు? ఇప్పుడు నాకు తెలిసి ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్కి ఒక్కటి కూడా వచ్చే అవకాశం లేదు. అయినా ఒకవేళ వెంకట్రామరెడ్డి గెలిచేంత శక్తి ఉందా? గెలిస్తే ఏం చేస్తాడంటావు?
గెలిస్తే ఏం చేస్తాడంటే టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి kcr చేసింది కాబట్టి ఆయన విశ్వాసంతో ఈయన కూడా చేస్తే మన విశ్వాసంతో పనిచేస్తాడని kcr ముఖం చేసేది వెంకటరామరెడ్డికే చేస్తాను రెడీ ప్రజలు.
kcr ముఖం చూసా.
kcr ముఖం చూసి టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే గొల్లులకు గొర్రెలు ఇచ్చిండు, బెస్తలకు చేపలు ఇచ్చిండు.
యా, నేను మాట్లాడతా పాయింట్. గొల్లోళ్ళకు గొర్రెలు ఇచ్చానని చెప్తాను. గొల్లోళ్ళకు గతంలో kcr గొర్రెలు అయినప్పుడు, kcr గొర్రెలు అయినప్పుడు గొల్లోళ్ళకు గొర్రెలేవా?
గొర్రెలు ఉన్నాయి, అన్ని కుటుంబం అందరిని ఏర్పాటు చేసి ఇచ్చిండు కదా. అన్ని కులాలు గొర్రెలు లేనోళ్ళు కూడా తెచ్చి పెంచుకోమని పెట్టిండు.
అంటే నేను యాదవుల గురించే మాట్లాడతా ఫస్ట్, నువ్వు యాదవ్ కాబట్టి.
నీకు గతంలో మీ నాన్న, మీ తాత, మీ ముత్తాతలు గొర్రెలను గాయలేదా?
గొర్రెను కాసిన మా తాతలు వాళ్ళు కాసిన మళ్ళీ మర్చిపోయిన కులాలకు మళ్ళీ మళ్ళీ అభివృద్ధి చెందాలని గొర్రెలు ఇప్పించారు.
అంటే మీరు గొర్రెలను కాసుకోరి పోలీసు అంటే ఉద్యోగాలు ఏమంటే
మేము ఇప్పుడు ఉద్యోగాలు అంటే మా యాదవ్ అంతా ఎక్కువ చదవలేము, యాదవ్ చదవలేము ఏం చేస్తారు?
ఎవరు చదవలేదా? ఏం మాట్లా ఎందుకు చదవలేదు?
గొర్రె బలరో కాసుకొని బతాం. యాదవ వృత్తి అది.
అత్యధికంగా నేను కూడా యాదవనే, అత్యధికంగా యాదవులు చదివారు తెలుసా? నువ్వు ఎందుకు చదవలే అని అవమానపరుస్తున్నావు?
చదవలేదంటే ఇప్పుడు అవమానపరచడానికి కాదు, నేను ఏమంటున్నా, అభివృద్ధి చేస్తాకు మంచి వ్యక్తి అని మేము నమ్ముతున్నాం. కరెంటుది అయితే కొరత లేదు, రైతులకు బాధ లేదు, మంచినీళ్ళు అయితే ఇంటికి వచ్చినాయి. kcr 2000 పెంచినాడు, కరెక్ట్ టైంకి వచ్చినాయి. ఇవి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రాలేవు.
మరి ఎందుకు జనాలు ఓడగొట్టినంటే ఇన్ని కరెక్ట్ వస్తాయి?
అరే కుటుంబ పాలన చేస్తున్నారు అని నల్గొండ డిస్టిక్లలో ఒక అక్కడ కేర్ చేయలేదు కాబట్టి
లేదు, పథకాలు అనేది
పథకాలు అన్నీ పెట్టిండు కానీ బాగానే పెట్టిండు కానీ కొన్ని కొన్ని అయితే నెరవేర్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే నెరవేర్చింది ఏం లేదు, నెరవేర్చింది అయితే ఏం
ఇప్పటివరకు ఏమైనాయి? పథకాలు పెట్టినా ఏమైనాయి?
సో ఫైనల్గా ఎవరు గెలిస్తే మంచిది అంటారు?
లేదు అని మాకైతే బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే బాగుంటుంది అంట.
బీఆర్ఎస్.
మేము
నీ పేరే?
హరిదాస్.
హరిదాస్.
అవును, నేను ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాను.
ఏం చేస్తుంటావు నువ్వు? ఎలక్ట్రీషియన్.
అవును,
ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నావు నువ్వు ఇక్కడ?
మా నుంచి అయితే ఇప్పుడైతే బీఆర్ఎస్ పక్కా గెలుస్తుంది.
గెలుస్తుందా? ఎంత మెజార్టీతో గెలుస్తుందా అంటావు?
మెజారిటీ అని కాదు కానీ అంత ఇంత పక్కా బీఆర్ఎస్ గెలుస్తుంది.
ఇప్పుడు bjp
మా education పర్సన్గా అయితే బీఆర్ఎస్ గెలిస్తేనే బాగుంటుంది.
BJP BRS sorry BJP Congress ఏం చెప్తుందంటే పదే పదే తెలంగాణలో అధికారం లేదు, అక్కడ సెంట్రల్లో వీళ్ళు వచ్చే పరిస్థితి అసలు ఏది లేదు, కానీ డబ్బులు నిధులు అధిక నిధులు యాంచి తేలేస్తాడు, ఎట్లా పాసిబుల్ అవుతుంది అని.
అవును, లేదు కానీ ఎట్లా పాసిబుల్ అవుతుందంటే ఇప్పుడు ఇంత ముందుకు సీఎం ఎలక్షన్స్ అప్పుడు ఇప్పుడు ఇచ్చిన revanthreddy పథకాలు ఇచ్చినాయి ఏవి అమూలైనాయి? ఏవులమే
ఆటోలలో అయితే అన్యాయం అయిపోయారు.
ఆటోలలో అమ్మాయిలు అదైపోయింది. ఇప్పుడు పింఛన్ ఒకటి అదే అయిపోయింది. ఏమవుతున్నాయి మాకు? మా సైడ్ అయితే ఇప్పటివరకు ఏది లేదు.
అని ఓకే, మీకు ఏం అమలు చేయలేదు.
అవును,
మరి అటువైపు bjp అభ్యర్థి కూడా ఉన్నారు కదా, వెంకటరామరెడ్డి కంటే ఎక్కువ అంటే ప్రశ్నించే గొంతుకగా చాలా అడ్వకేట్గా సర్వీస్ ఓరియంటల్ ఉన్నారంటారు కదా ఇక్కడ రఘునందన్ రావు.
ఎక్కడ రఘునందన్ రావు అంటున్నాడు కానీ రఘునందన్ రావు ఆల్రెడీ ఓడిపోయిండు. ఇప్పుడైతే బీఆర్ఎస్ గెలిస్తేనే బాగుంటుంది ఇక్కడ మెదక్ ఎంపీలో.
ఎంత మెజార్టీ వస్తుంది?
మెజారిటీ అని చెప్పలేము కానీ పక్కా వస్తాడు, పక్కా.
పక్కా రాసి పెట్టుకోనా?
రాసి పెట్టుకో పక్కా. ఈ తాగుడు తినుడుకైతే ఇక చెప్పలేము కానీ
పోయమ్మ, తాగుడు తిండి అయితే మీ ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థే పెట్టాలి, ఎందుకంటే మీకు తెలుసు.
బీఆర్ఎస్ మొత్తం.
లేదు లేదు లేదు, బీఆర్ఎస్ నేత ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు revanthreddy సీఎం ఏమంటున్నారంటే ఒకవేళ కాంగ్రెస్ గెలవకపోతే మాత్రం ఫ్రీ బస్సులు తీసేస్తా అంటున్నాను అని చెప్పేస్తుండు డైరెక్ట్ అన్నాడు.
ఎప్పుడు అన్నాడు అన్నమాట? ఎప్పుడు అన్నాడు?
అన్నాడు, లైవ్లో అన్నాడు.
తీస్తాడా అంటావా మరి? తీస్తాడా?
తీస్తాడు పక్కా. ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోతే, నీలమ్మ ఓడిపోతే పక్కా ఫ్రీ బస్సులు ఛానల్ తీసేస్తాడు. అవును,
ఎందుకు ఒక్కడు ఓడిపోతే అంత ఘోరం చేస్తాడా?
చేస్తారు.
ఎందుకని అట్లా?
ఇప్పుడు ఇక్కడ రూలింగ్ పార్టీ ఏది ఉంటే దాంట్లోకే జంప్ అయిపోతున్నారు ఇక్కడ ప్రజెంట్. ఇప్పుడు రూలింగ్ పార్టీ ఏది ఉంటే అదే ఉంటున్నది ఇక్కడ ప్రజెంట్ అట్లా.
ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
ఈ పక్కా ఈయన నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ.
మరి నువ్వు ఇక్కడ ప్రధానమంత్రి, నాకు ఒకటి డౌటు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావాలంటున్నావు, ఈడనేమో మళ్ళీ బీఆర్ఎస్ అంటున్నావు.
అవును.
మరి ఎంపీలు అయితేనే కదా ప్రధానమంత్రి అయ్యేది.
అవును.
మరి ఈడ వెంకటరామరెడ్డి గెలిస్తే ఆడ ప్రధానమంత్రికి ఒకటి తగ్గినట్టుగా సీటు.
సీటు తగ్గినట్టే కానీ ఇప్పుడు ఇక్కడ పరిస్థితి మాత్రం పక్కా బీఆర్ఎస్ఏ వస్తుంది.
అక్కడ పరిస్థితి, సెంట్రల్ పరిస్థితి
ఎక్కడ సెంట్రల్ అయితే పక్కా ఈయననే.
అంటే డిఫరెంట్. నరేంద్ర మోడీ అక్కడ రావాలి మీకు, ఇక్కడ వెంకటరామరెడ్డి రావాలి.
అవును. అవును. ఇప్పుడు మాకు బీఆర్ఎస్ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా ఎవరికి ఏమి చేయరు మా ప్రజలకు, మా దళితులకు. ఇప్పుడు నేను ఎస్సీ క్యాండిడేట్, మాకు టీఆర్ఎస్ ఏం చేయలేదు, కాంగ్రెస్ ఏవి మాకు రాలేదు.
దళిత బంధు ఇచ్చేగా రాలే దళిత బంధు. kcr చేసిండు చేసిండు అంటున్నావు కదా, మరి నువ్వే దళిత బంధు, మరి దళిత బంధు ఒక 10 లక్షలు వస్తే నీకు సాయం అవుగా
ఇప్పుడు కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కి ఒక కాడికి నయం ఇప్పటికే.
బెటరు.
అవును.
కాంగ్రెస్కు బీఆర్ఎస్కి ఏం డిఫరెన్స్ కనపడుతుంది నీకు?
కాంగ్రెస్కి బీఆర్ఎస్కా? ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు వచ్చి ఎన్ని మంత్స్ అవుతుంది ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి?
పాలన 3 మంత్స్కి ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీలకు ఎన్ని వచ్చినాయి ఇప్పుడు రన్నింగ్? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఒక్కటో రెండో ఇంప్లిమెంట్ అయింది.
అంతే మరి. ఆయన ఇచ్చిన హామీలు ఎన్ని?
ఇచ్చిండు 5-6 గ్యారెంటీలు ఇచ్చిండు.
ఇప్పుడు ఎన్ని అయినాయి మరి?
నువ్వే చెప్పరా అది ఎన్నైనా ఏదేది
2 ఇచ్చిండు అంతే. ఒకటేమో ఇది మన ఈ దళిత బంధు అన్నాడు, అది రాలేదు. అదొకటి. ఈ కరెంటుది ఒకటి, ఇది ఒకటి ఇచ్చిండు, అది తప్ప ఇంకా మా సైడ్ అయితే, మా మెదక్ డిస్ట్రిక్ట్ అయితే ఇంకా
అంటే ఫైనల్గా మీకు ఎంపీ ఎవరు? వెంకటరామరెడ్డి కావాలి.
వెంకటరామరెడ్డి కావాలి, పిఎం నరేంద్ర మోడీ పక్కా.
పిఎం?
అన్న నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్తే. శేఖర్.
మీ అన్న ఇప్పుడు మొత్తం మీద మెదక్ పార్లమెంట్ కిందకి వస్తాయి. ఇప్పుడు మనం మెదక్ పార్లమెంట్లో ఉన్నాం.
అవును
ఇప్పుడు దేశం మొత్తం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి, ఎంపీ ఎలక్షన్లు.
అవును.
తెలంగాణలో మే 13కి ఉన్నాయి. ఏ పార్టీ వస్తే గెలిస్తే బాగుంటుంది అన్న?
మాకు తెలంగాణలోనైతే టీఆర్ఎస్ఏ గెలవాలి. మన bjp రఘునందన్ రావు అయితే మాకు తెలిసి ఏడా దుబ్బాకలా పనిచేసిండు కదా, ఎమ్మెల్యే చేసిండు కదా దుబ్బాకల ఎమ్మెల్యే చేసినప్పుడు ఆయన ఆడ చేయలేకనే ఆ ఎమ్మెల్యే పదవికే కరెక్ట్ న్యాయం చేయలేకనే ఓడిపోయిండు.
ఓకే.
53,000 ఓట్లతో తేడాతో ఓడిపోయిండు. అంటే దుబ్బాక ప్రజలు ఆయనను తిరస్కరించేసిరు, ఆయనను బహిష్కరించి ఆడికి జలగొట్టారు.
ఓకే. తిరస్కరించారు.
ఆయన ఇప్పుడు మళ్ళా మెదక్ ఎంపీగా పోటీ చేయడానికి ఈడికి వచ్చిండు. అయితే ఈడికి వచ్చిండు కాబట్టి ఆయన ఇవాళ అంతా కలిసి ఓటేస్తారేమో అని పార్టీ సింబల్ మీద గెలుస్తా అనే ఉద్దేశంతో వచ్చిండు. కానీ పబ్లిక్ అంత గుడ్డిగా నమ్మి ఓటేసేటోళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి. అంత పబ్లిక్ అయితే ఖచ్చితంగా నాకు తెలిసి అయితే ఇప్పుడు ఎవరు మన revanthreddy చేసిన ఏమంటారు ప్రజాపాలన హామీలకు ఆయన ఒకటి కూడా చక్కగా నెరవేర్చలేడు. అది ఒకటేది మన బస్సు ఒకటి.
కాదు, ఇప్పుడు ఫైనల్ ఇది ఏంటంటే దేశ ఎన్నికలు అన్న, ఇది మొత్తం ఎంపీ ఎలక్షన్లు.
అయితే
ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎన్నుకోవాల్సిన, ఇప్పుడు అందరు ఎంపీలు కలిసి ఒక ప్రైమ్ మినిస్టర్ ఎన్నుకుంటాడు.
అవును,
దేశంలో వాళ్ళు ఉండాలా? ఇప్పుడు దేశంలో నరేంద్ర మోడీ ఉండాలా, రాహుల్ గాంధీ ఉండాలా, ఇంకా వేరే ఎవరైనా ఉండాలా?
సెంట్రల్లో మట్టుకు నరేంద్ర మోడీ ఉండాలి, సెంటర్లో మట్టుకు
సెంటర్లో మాత్రం ఉండాలి. కానీ ఈడ మరి ఈడ రఘునందన్ గెలిపిస్తారు కదా, మోడీ గెలుస్తాడు కదా.
లేదన్న. అయితే ఒక్కరితోటి కాదు కదన్న, అట్లాంటి ఎంపీలు లేదన్న.
ప్రతి ఒక్క ఎంపీ ఇంపార్టెంట్ కానీ bjp కి
ఇంకోటి మా ఉద్దేశం ఏంటంటే మా దగ్గర మేము రఘునందన్కి అయితే ఓటేసే ప్రసక్తి అయితే లేదు మాకు తెలిసి.
లేదు. ఓకే,
వేస్తే ఇక్కడ కారుకు పడుతుంది ఎక్కువ, కారుకే పడుతుంది.
కారుకేనా?
ఇంకోటి ఆ కారు వ్యక్తి
మరి కాంగ్రెస్ పరిపాలన ఎట్టుందన్న? దగ్గర దగ్గర ఒక 5 నెలలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి.
అవును, అది మీకు కూడా తెలుసు కదా నా కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందో.
కాంగ్రెస్ పరిపాలన ఉన్నది.
నేను చెప్తున్నా కదా, నన్ను మొత్తం చెప్పనీయలేవు కదా. మరి కాంగ్రెస్ పరిపాలన, అది కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందంటే ఇప్పుడు ఏదో అంటారు చూడు, ఆ చెట్టు మీద ఇస్తరాకులు కుట్టినట్టు కాంగ్రెస్ పరిపాలన ఉంది.
ఆ, ఆ, ఆ,
చెట్టు మీద ఇస్తరాకులు కుట్టి నేను ఇస్తరాకు వేసినా వచ్చి కూర్చొని తినరాబోయ్ అంటే చెట్టు కింద కూర్చుంటే ఏముందని అంత మట్టే ఉంది, ఆకేమో మీద ఉంది, మట్టి కింద ఉంది.
ఆ, ఆ.
అట్లాంటి పరిపాలన ఉంది ఇప్పుడు కాంగ్రెస్ది. అంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన పనులు చేసిర్రు, కొన్ని చేయకుండా.
మన revanthreddy ఏమంటుండంటే ఆగస్టు 15 లోపు మేము అన్ని 6 గ్యారంటీలు వేస్తాం, దేవుడి మీద ప్రమాణం చేస్తుండు.
అయితే అప్పుడేమో గ్యారంటీల మీద చెప్పిండు, 9 తారీఖు డిసెంబర్ 9 తారీఖు గ్యారంటీ అని చెప్పిండు, బాండ్ పేపర్ రాసి ఇచ్చిండు అప్పుడు.
ఓకే,
ఇప్పుడేమో దేవుని మీద ప్రమాణం చేస్తుండు. మరి బాండ్ పేపర్ నమ్మాలా, దేవుని మీద ప్రమాణం నమ్మాలా? రేపు అది పోతుంది, ఇది పోతుంది, ఏముంటుంది అన్న?
నమ్మకం లేదా కాంగ్రెస్ మీద? 6 గ్యారంటీలు వేస్తా లేదా?
నమ్మకం లేదా? నమ్మకం లేదన్న, అయిపోయింది ఆల్రెడీ. నమ్మిరు పబ్లిక్, నమ్మి ఓటేసిర్రు. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఎట్లా నమ్ముతారని ఒక్కసారి 9 తారీఖు ఒక మాట చెప్తా, డిసెంబర్ 9 తారీఖు అమ్మ మీ ఖాతాలో 4000 రూపాయలు పింఛను పడుతున్నాయి అన్నాడు.
మరి మెదక్లో కదా
అన్నాడా లేడా?
అన్నాడు.
అక్క చెల్లె మీ డిసెంబర్ 9 తారీఖు నాడు మీకు ఖాతాలో మీకు 2500 రూపాయలు నెలసరి వేస్తా అన్నాడా లేడా? వేతనం
ఏమంటుండంటే revanthreddy ఏమంటుండంటే kcr మొత్తం అప్పులు చేసిపోయిండు, నేను అప్పులు ఎట్లా అప్పులు కట్టడానికి అంత ఆగమాగం ఉన్నది రాష్ట్రం, ఆగం సెట్ రాష్ట్రం సెట్ కావాలంటే టైం పడుతుంది అని చెప్తుండు.
అంటే అన్న ఇప్పుడు ఒక ఇల్లు కడుతున్నాం మనం ఇంట్లో, నీవు ఒక సంసారం చెప్తా నేను. మనం ఒక నలుగురు అన్నదమ్ములం సంపాదిస్తే సంసారంలో ఇల్లు కడితే ఒక 10 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కడితేనే మన దగ్గర ఒక 10 లక్షలు ఉంటే ఇంకో 2-3 లక్షలు అప్పు చేసేదాకా ఇల్లు కట్టలేము.
అవును,
అట్లాంటిది ఇప్పుడు kcr వచ్చిండు, రోడ్లు చేసిండు, ప్రాజెక్టులు కట్టిండు, ఒకటి కాలేజీలు కట్టిండు, హాస్పిటళ్ళు కట్టిండు, ఎన్నో చేసిండు. వరకు అప్పెట్లా కాదన్న, అప్పెట్లా కాదు చెప్పు.
అవునా?
అప్పు కాకుండా నువ్వు చేస్తావా సంసారం?
చేయలేము, అప్పు తీసుకురావాలా, అతి అతి అప్పు అని చెప్తుండు.
ఖచ్చితంగా ఒక సంసారం విషయంలోనే అప్పు అయితే వాడు ఒక రాష్ట్రాన్ని బాగు చేసినప్పుడు అప్పు ఎందుకు కాదన్న?
ఓకే ఓకే అన్న,
బాగా బరాబర్ అప్పు అవుతుంది.
ఓకే అన్న. మరి ఇక కాంగ్రెస్ నుంచి నీలం మధు నిలబడ్డాడు కదా, నీలం మధు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
అన్న నీలమ్మాది 6వ తరగతి 7వ తరగతి చదువుకున్నానా, పోయి ఢిల్లీలో పోయి ఇంగ్లీష్ మాట్లాడమంటే మాట్లాడతాడా అన్న? నేను అడుగుతా, ఇంగ్లీష్లో మాట్లాడతాడా?
హిందీ వస్తుంది కానీ హిందీ మాట్లాడుతుంది కదా.
ఏం మాట్లాడతాడన్న? హిందీలో పోయి ఏం మాట్లాడతాడు? ఆడ అంతా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే ఈయన పోయి హిందీలో మాట్లాడి ఆమ్ క్యా తుమ్ క్యా అంటే అవుతుందా అన్న?
కాదు, ఒక బీసీ బిడ్డ, బీసీని ఒక ముదిరాజుని నన్ను గెలిపిరా అని చెప్తు, నన్ను గెలిపిరా అని చెప్తుండగా.
అది కాదుగా. నేను బీసీ అన్నా, నేను బీసీఏ, నేను కూడా బీసీఏ. కానీ బీసీ బిడ్డ అయినా ఎవరైనా మన దేశాన్ని బాగుపడేటోడు కావాలి, మన కోసం మంచి చేసేటోడు కావాలి, మన రాష్ట్రాన్ని చేసేటోడు కావాలి. ఈ కాంగ్రెస్ ఆడు 3 పార్టీలకు తిరిగిండు మన కాంగ్రెస్ ఏది ఒక సీట్ రాకపోతే ఇవాళ రేపు పొద్దుగాల వాడు ఏమైనా ఇవ్వకపోతే ఇంకేమైనా అమ్ముకుంటే
అంతేనా? 3 పాటలకు తిరిగిండు అంటున్నావా?
మరి తిరగలేడా అన్న?
తిరిగిండు నీలమ్మదు.
మరి తిరగలేడని చెప్పు నువ్వు.
తిరిగిండు.
నీలమ్మాదు ఇవాళ తెల్లటకలు ఇంకో పార్టీ చేంజ్ అయిపోయాయి, తెల్లటకలు ఇంకో పార్టీ చేంజ్ అయ్యండి, తెల్లటకలు ఇంకో పార్టీ చేంజ్ అయ్యండి, అయినా కాలేడా?
నీలమ్మదు మీద మీకు నమ్మకం లేదా?
ఏ వేస్ట్ క్యాండిడేట్. ఇంకోటి నాకు పదవి వస్తే చాలు, ఎవడేమైతే నాకేంది అనే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. ఆయనకు పదవోడు టికెట్ ఓడిస్తే ఆ పార్టీకి చేయి అంటుండు ఆయన.
నువ్వు మీ
అట్లాంటి వాళ్ళకి ఎట్లా వేస్తామన్నా?
మీరు కాదు, ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు మే 13కి మనకి ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును,
ఏ క్యాండిడేట్కి ఓటేయబోతున్నారు మీరు?
మేమైతే నాకు తెలిసి కార్కేస్తామన్నా. పాపం kcrను ఓడగొట్టుకొని బాధపడుతున్నాం మనం.
ఓకే.
వాస్తవానికి చెప్పాలంటే
మరి కాదే, మాజీ కలెక్టర్ వెంకటరమణారెడ్డి నిలబడ్డాడు.
నిలబడ్డాడు
వీళ్ళు ఏమంటే ఆపరేషన్ లక్షల కోట్ల స్కామ్ చేసారు kcrతో కలిసి, అట్లాంటి వాళ్ళకు టికెట్ ఇచ్చారని చెప్తుండు.
ఎవరు
వీళ్ళు ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి.
అన్న? ఇగో ప్రతిపక్షాలు మంచి చేసిన ఇప్పుడు చెట్టుకున్న ఏమంటారు పనులున్న చెట్టుకే రాళ్ళు కొడతారన్న.
మరి వెంకటరమణ గురించి మీకు మీ అభిప్రాయం ఏందన్నా?
మా అభిప్రాయం ఏందన్న, వెంకటరమణారెడ్డి ఏమంటే, నేను నా అభిప్రాయం ఏంటంటే ఆయన వరకు ఆయన ఏమంటుండు, నేను నా సొంతంగా డబ్బులు 100 కోట్లు ప్రజలకు పెడతా.
ఎక్కడేమన్నా మన ప్రజల దోచుకుని డబ్బులు అంటారు వీళ్ళు.
ఆహా ఆయన అయితే ప్రజలకు దోసుకొని డబ్బులు అంటే ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్న. మనమే గవర్నమెంట్ ఎంప్లాయీని వ్యతిరేకిస్తే ఇప్పుడు రాజకీయ నాయకుని ఎంత వ్యతిరేకించాలి మరి?
రైట్ రైట్.
ఇప్పుడు ఒక కలెక్టర్ ఆయన, ఓ డిస్టిక్ కలెక్టర్ అంటే ఆయన ఏ పని చేసిండో ఏం చేసిండో సరే ఆయన తినొచ్చు, కుంభకోణం చేసిండొచ్చు, చేయకుండొచ్చు. ఇప్పుడు ఏదో ప్రజలకు మంచి చేద్దామని వస్తుండు కదా, చేయనిద్దాం, ఒకసారి చూద్దాం ఆయన పరిపాలన.
ఓకే.
ఇప్పుడు ఎంతో మందికి ఇచ్చినాము, ఎంతో మందిని చూసినాము, ఈయన ఏదో నేను చేస్తాను వస్తున్నా అంటుండు, ఒక్కసారి వేసి చూద్దాం,
అంతేనా? ఈసారి ఒకసారి బీఆర్ఎస్ కూడా ఇద్దామంటారు మీరు.
వేద్దామంటున్నా. అంటే ఈసారి ఏమంటారు వెంకటరామరెడ్డిని ఒకసారి వేసి గెలిపించి చూద్దాం, ఏమంటాడో ఏం చేస్తాడో తెలుస్తుంది కదా.
గెలిచే అవకాశాలు ఉన్నాయన్న?
అంటే ఇప్పటి వరకు 70 ఏళ్ళ నుంచి చూసుకుంటూ వస్తున్నారు పబ్లిక్, ఏళ్ళ ఈయన ఒక సొంటకాయ ఏముందన్న.
గెలిచే అవకాశాలు ఉన్నాయన్న?
నాకు తెలిసి అయితే మ్యాక్సిమం ఈయననే అనుకుంటున్నాం మేమైతే.
ఏ పార్టీకి బాగా ఫైట్ ఉందన్న ఈడ?
ఈడ బయట ఎక్కువ కాంగ్రెస్కు బీఆర్ఎస్కే ఉంటుంది.
అంతేనా? ఓకే రైట్, thank you అన్న. నమస్కారం అన్న, మీ పేరన్నా?
చెప్పండి. నా పేరు శ్రీనివాస్.
ఇక్కడ ఏం చేస్తారన్న మీరు?
నేను మాది ట్రాన్స్పోర్ట్ బిజినెస్.
ఇప్పుడు దేశం మొత్తం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి అన్న, తెలంగాణలో కూడా ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు మీ మెదక్ పార్లమెంట్లో బీఆర్ఎస్ నుంచి ఏమో వెంకటరమణారెడ్డి, bjp నుంచి రఘునందన్ రావు, కాంగ్రెస్ నుంచి మిల్లీల మధునే పడ్డాడు. మరి ఎవరిని గెలిపించబోతున్నారు మీరు?
ప్రస్తుతం 10 సంవత్సరాల నుంచి bjp గవర్నమెంట్ సెంటర్లో ఉన్నది. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ స్టేట్లో ఉన్నది.
అయితే ఏమైంది, మధ్యతరగతి ఫ్యామిలీకి ఇప్పుడు మొన్నదాకా బీఆర్ఎస్ కానీ సెంట్రల్ bjp కానీ వీళ్ళు ఉండి మధ్యతరగతి ఫ్యామిలీకి అన్ని రేట్లు చాలా రేట్లు పెరిగిపోయినాయి. మధ్యతరగతి ఫ్యామిలీకి చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకే మొన్న ఏమైంది, లాస్ట్ మొన్న బీఆర్ఎస్ పార్టీని కూడా గద్దె దించారు. ఇప్పుడు bjp అంటే bjp కూడా బాగుంటుంది, కానీ ప్రస్తుతం ప్రజలైతే ఒకసారి కాంగ్రెస్కి వేయాలి. ఎందుకంటే మిడిల్ ఫ్యామిలీ వాళ్ళకి కాంగ్రెస్ గవర్నమెంట్ జర హెల్ప్ చేస్తుందనే ఆలోచనతో ఉన్నది.
ఈసారి కాంగ్రెస్ నుంచి ఎన్నుకోబోతున్నారా మీరు?
మేమైతే కాంగ్రెస్కి వేయాలనుకుంటున్నాం.
అంతేనా? అంటే ఇప్పుడు దగ్గర దగ్గర కాంగ్రెస్ వచ్చి మన రాష్ట్రంలో వచ్చి ఒక 5 నెలలు అవుతుంది అన్న, 5 నెలలు అవుతుంది.
అయితే
అంటే ఎలక్షన్ల ముందు ఏమంటే చెప్పారు, 6 గ్యారంటీలు వేసాం 100 రోజులు అని చెప్పిండు. అంటే 100 రోజులలో గ్యారంటీలు ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి ప్రతి ఒక్కరికి.
అవుతున్నాయి. ఇప్పుడు ఫ్రీ బస్ అవుతున్నది, కొంతమందికి కరెంట్ ఫ్రీ వస్తున్నది. ఆల్రెడీ ఇప్పుడు వచ్చి 5 మంత్స్ అయ్యాయి, వాళ్ళకి టైం కూడా దొరకలేదు.
అది చెప్పారు ఎలక్షన్ల ముందు 100 రోజులు వేస్తా అని చెప్పారు.
అంటే లాస్ట్ టైము మన kcr గారు లాస్ట్ kcr 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తున్నాడు. 10 ఏళ్ళు అయితే చేయలేడు. ఇప్పుడు నేను ఆగస్టు 15 కూడా చేస్తున్నాడు. మమ్మీ టైం ఇవ్వాలి, ఎగ్జాము ఒక 1 ఇయర్ టైం ఉంది, ఎగ్జాము ఇది చేయాల్సి అంటే ఎలా అవుతుంది? అలా కూడా టైం ఇవ్వాలి మనం బి.
అంటే ఇప్పుడు ఫైనల్ నీలం మధు గెలబోతున్నాను అన్న, మెదక్లో మెజారిటీ ఎంత మెజారిటీ వస్తుంది?
నాకు తెలిసిన నీలం మధుకే ప్లస్ ఉన్నది, నీలం మధుకే ప్లస్ ఉన్నది.
ఓకే, నమస్కారం అన్న, మీ పేరే?
నమస్తే. కృష్ణ.
ఇప్పుడు మొత్తం దేశం మొత్తం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి, అలా తెలంగాణలో కూడా జరుగుతున్నాయి, ఇప్పుడు మెదక్లో కూడా జరుగుతున్నాయి. ఏ పార్టీని ఎన్నుకోబోతున్నారు మీరు?
కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోబోతాం.
కాంగ్రెస్ ఎందుకు?
కాంగ్రెస్ అంటే మాకు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నీలం మధు గారికి ఆయన్నే ఎన్నుకోబడుతున్నాం, ఆయనకి గెలుస్తాడు.
దగ్గర కాంగ్రెస్ వచ్చి 5 నెలలు అవుతుంది. 5 నెలల్లో ఏమైనా మీకు ఏమైనా చేంజెస్ జరిగినాయా?
5 నెలల చేంజెస్ జరిగినాయి కదా, జరిగేది జరుగుతున్నాయి, మెల్లమెల్ల జరుగుతాయి. అనగానే ఏదైనా జరగాలంటే జరగదు, బాగా టైం ఇవ్వాలి. నువ్వు పెద్ద కుప్ప పెట్టిపోయినావు, ఇప్పుడు ఆ కుప్పని తేర్పాలి కదా ఈయన.
అలా తెలియలే కదా మరి ప్రతిభకి. ఇప్పుడు ఎలక్షన్ల ముందు అలా చెప్పారుగా.
అదే మరి ఆ కుప్పని ఇప్పుడు ఈయన సర్దిద్దుకోవాలి, సర్దిద్దుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతుంటాయి. తొందరపడితే పనులు కావు ఎప్పుడే కానీ. కాంగ్రెస్ వాళ్ళనే వెనుకబడిన తరగతులు అందరూ కొంచెం పైకి వస్తారు.
అంతేనా? ఇప్పుడు మీరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీని చూసి చేస్తారా లేకుంటే నీలం మధుని చూసి ఓటేస్తారా?
రెండు మన వ్యక్తిత్వంగా మనిషి మంచోడు ప్లస్ కాంగ్రెస్ పార్టీకి మంచిది.
ఓకే, అదేనా? ఓకే రైట్, thank you. అంటే తాగండి అన్న. అన్న నమస్కారం అన్న, మీ పేరన్నా?
అన్న నమస్తే అన్న. మా పేరు శ్రీనివాస్ అన్న, ఎం శ్రీనివాస్.
ఏం చేస్తారన్నా మీరు?
నా హెయిర్ కటింగ్ షాప్ అన్న.
కటింగ్ షాపా? అన్న ఇప్పుడు దేశం మొత్తం ఎన్నికలు ఉన్నాయన్న పార్లమెంట్, అలా మన తెలంగాణలో కూడా ఉన్నాయి. ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
మా కాంగ్రెస్ అన్న.
కాంగ్రెస్ ఎందుకే?
కాంగ్రెస్ కొన్ని పథకాలు తెచ్చిండు కాబట్టి మళ్ళీ ఒకటి కాంగ్రెస్ అంటే కాట శ్రీనివాస్ గారి నేను ఆయన పెద్ద అభిమాని నేను.
ఓకే ఓకే.
అట్లా ఆయన తరపు నుండి నేను కాంగ్రెస్కి వేయడం జరుగుతుంది.
అంటే కాదే, కాంగ్రెస్ వచ్చి తెలంగాణలో 5 నెలలు అవుతుంది.
అవును,
ఎలక్షన్ల ముందు ఏమంటే చెప్పారు, 100 రోజులలో కంపల్సరీ 6 గ్యారంటీలు చేస్తా అని చెప్పారు. ఇప్పుడు మహిళకు 2500 వస్తుందా? రైతులకు 2 లక్షల రుణమాఫీ జరిగిందా? 6 గ్యారంటీలు అందరికి అమలు అవుతున్నాయా?
అయితే అవుతుంది అన్న, ఒకటేసరి గమ్మంటే కాదు కదా.
మీరు revanthreddy చెప్పిండు కానీ కాంగ్రెస్ revanthreddy చెప్పిండు 100 రోజులు వేస్తాను చెప్పిండు.
100 రోజుల్లో చేస్తాను చెప్పిండు. ఆయన కొన్ని కారణాల వల్ల కొద్దిగా టైం తీసుకోవాలి కదా. ఇప్పుడు kcr గిట్ట ఎన్నో కారణాలు చెప్పిండు, టైం పడలేదా? ఇప్పుడు ఈయన గిట్ట కొద్దిగా టైం పడుతుంది, మనకు టైం పడుతుంది కొద్దిగా.
టైం పడుతుందా? మరి bjp పరిపాలన ఎట్లుందన్న 10 సంవత్సరాలు bjp పరిపాలన?
bjp అంత గట్టిగానైతే నాకు అనిపించదు అన్న, నా కాంగ్రెస్ అభిప్రాయం మాత్రం చెప్తున్నాను నేను.
కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెసేనా? Okay right.
Congress అని.
యా, మీ పేరన్నా?
నా పేరు ఇస్మాయిల్.
మళ్ళీ ఇది షాప్ మీదేనా?
మా అన్నది.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఇక్కడ కూడా మెదక్, ఇది మెదక్ కిందకి వస్తుంది కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
హ్మ్. మెదక్ డిస్ట్రిక్ట్.
bjp, బీఆర్ఎస్, కాంగ్రెస్. ఇక్కడ రఘునందన్ రావు ఉన్నారు, నీలం మధు ఉన్నారు, వెంకటరామరెడ్డి ఉన్నారు. ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నా?
మేబీ బెస్ట్ అంటే ఇప్పుడు 10 ఇయర్స్ గ్యాప్ వచ్చేసి ఆఫ్టర్ లాంగ్ టైమ్ తర్వాత 10 ఇయర్స్ తర్వాత కాంగ్రెస్ వచ్చినా కదా! కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మనకి కొత్తగా చూడడానికి కనబడుతుందేమో అని అనుభవం. కాంగ్రెస్ గెలవాలని.
ఓకే, ఆల్రెడీ స్టేట్లో కాంగ్రెస్ ఉంది.
అవును.
సో వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు అన్నీ ఇంప్లిమెంట్ అవుతున్నాయా?
మేబీ నాకు వచ్చినది ఏమంటే కరెంట్ బిల్ ఫ్రీ అన్నారు. 200 యూనిట్స్ అది నాకు దొరికింది. ఉన్నది చెప్తున్నా. ఎందుకంటే ఫేక్ చెప్పాలంటే చాలామంది చెప్తారు ఉన్నది. అది 200 అనేది అది దొరికింది. ప్లస్ ఫ్రీ గ్యాస్ సిలిండర్‌ది అమౌంట్ అది దొరికింది. ఈ 2 ఫెసిలిటీస్ అయితే నాకు దొరికినాయి. ఆఫ్టర్ ఇంకా ఏమేమి చెప్పినా ఇంకా కమింగ్ సూన్‌లో ఉన్నాయి కదా! అందుకోసం దానికోసం వెయిటింగ్.
దేశంలో ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది
మేబీ ఇప్పుడు ఈ ప్రెజెంట్ సిట్యుయేషన్స్ బట్టి చూసి అయితే రాహుల్ గాంధీ ఉంటే బెటర్.
అవుతాడంటావా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ?
ఇప్పుడు అంతా స్ట్రాంగ్‌గా 10 ఇయర్స్‌గా మొత్తం బిల్డ్ చేసిన టీఆర్ఎస్ మళ్ళా థర్డ్ హ్యాట్రిక్ కొడతది అనుకున్నాం. బట్ అయిందా? కాలే. కాంగ్రెస్ వచ్చింది. అది కూడా చెప్పలేం మనం. బట్ 99% అయితే చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. డెఫినెట్‌లీ మన కాంగ్రెసే వస్తదని అనిపిస్తుంది.
ఓకే.